హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా అబ్బాయి నేను ఫంక్షన్కి వెళ్తున్నాము. ఇక్కడ మా ఊరు దగ్గరికి వెళ్తున్నాం అనమాట. అటు సైడ్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఏంటంటే పచ్చని పల్లెటూరి వాతావరణంలో చాలా బాగుంటుంది. వాతావరణం కూడా చాలా, క్లైమేట్ చాలా బాగుంది. ఇవన్నీ చూసుకుంటూ పోతూ ఉంటే మా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి. ఏంటంటే మేము చిన్నప్పుడంతా కూడా పల్లెటూరులోనే ఉన్నాము. మాకు పొలాలు, తోటలు అవన్నీ ఉన్నాయి. అప్పుడంతా కూడా మేము ఎలా ఎంజాయ్ చేసాము, ఎట్లా మా పొలంలోకి వెళ్ళి ఎలా పనులు చేసుకున్నాము అన్నీ మా అబ్బాయికి చెప్పుకుంటూ తీసుకెళ్తున్నాను. తీరా మా అబ్బాయి వాళ్ళు పెద్ద వాళ్ళు అయ్యేసరికి మా అమ్మ వాళ్ళు పొలం అమ్మేశారు. అవన్నీ ఆ తీపి గుర్తులు అనేది 90s కిడ్స్కి వాళ్ళకైతే ఎక్కువ ఉంటాయి. ఇప్పట్లో ఏంటంటే ఎవరికో ఏంటో పొలాలు, తోటలు అలా ఉంటున్నాయి. నాకైతే మా పిల్లలకి చూపించట్లేదు, మేము చూపించలేదే. మా అమ్మ వాళ్ళ తోట అయితే చాలా బాగుండేదండి. మామిడి చెట్లు, చేనులో పొద్దుతిరుగుడు, పొగాకు, వేరుశనక్కాయలు అవన్నీ వేసేవాళ్ళం. చాలా ఎంజాయ్ చేసాము. అప్పట్లో మా తోటలోనే బావి ఉండేది. బావిలో కూడా మేము దిగి, మా అమ్మ వాళ్ళు ఏంటంటే అక్కడికి వెళ్తూ అక్కడ అన్ని నీళ్ళు పట్టేవాళ్ళు అనమాట. అంటే ఇంజన్లు అట్టు పాడైనప్పుడు. తర్వాత ఇంకా ఫంక్షన్కి వెళ్ళేసి వస్తూ ఉన్నప్పుడు ఇక్కడ పూల మొక్కలు అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ పూల మొక్కలు తీసుకుందాము, కొత్తగా హౌస్ కడుతూ ఉన్నాం కదా, ఏ మొక్కలు బాగుంటాయి ఏంటి అనేసి చూస్తూ ఉన్నాము. మెయిన్ ఏంటంటే ఉసిరి చెట్టు కోసం వచ్చానండి. ఉసిరి చెట్టు అవన్నీ కూడా కావాలి, బత్తాయి మొక్కలు అవన్నీ కావాలనేసి వచ్చాను. ఉసిరి మొక్కలు అయితే ఇంకా రాలేదమ్మా, కార్తీక మాసంలో వస్తాయని చెప్పారు. ఈ కలర్స్ కలర్స్గా చాలా బాగున్నాయండి రోజా చెట్లు అయితేను. రోజా చెట్లు గులాబీ, పసుపు గులాబీ ఉన్నింది, మళ్ళీ వైట్ ఇవి చాలా బాగా నచ్చేసింది. కొత్త హౌస్ కడుతూ ఉన్నాం కదా, హౌస్లోకి వెళ్ళిన తర్వాత తీసుకోవచ్చులే అనేసి అన్నీ చూస్తూ ఉన్నాను. చూడండి ఎంత బాగుందో రోజా తోటలో గులాబీ మొక్కలు అనమాట. రోజా పూలన్నీ కూడా అన్నీ కలిసి ఉన్నాయి. అక్కడ వాటర్ యాపిల్ అవన్నీ కూడా మొక్కలు. అంటే మా సైడ్ ఏంటంటే కొన్ని కొన్ని మొక్కలు దొరకవు అనమాట. అంటే పల్లెటూరుకి కొంచెం దగ్గర అన్నట్టుగా, టౌన్ కాదు పల్లెటూరు కాదు అన్నట్లాగా ఉంటుంది. కొన్ని మొక్కలే ఉంటాయి. ఇప్పుడు అంతా అప్డేట్ అవుతున్నారు కదా, అందుకని ఇక్కడ బత్తాయి మొక్కలు కూడా ఉన్నాయి అనేసరికి నాకు చాలా బాగా నచ్చింది. ఏంటంటే బత్తాయిల్లో కాయలు కాసున్నాయన్నమాట చెట్లకేను.
అట్లా తీసుకెళ్ళామంటే మనకి బాగుంటుంది కదా, అంటే ఎంత సైజు వస్తాయి ఏంటి అనేసి కొంచెం తెలుస్తుంది కదా. అందులో ఏంటంటే ఇంకా ఈ మొక్క ఆ మొక్క ఇంకా వేరు వేరుగా ఎందుకులే, ఒకేసారి తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి వెళ్తూ ఉన్నాను. సరే, కార్తీక మాసంలో చాలామంది ఉసిరి చెట్లు అట్లా వేసుకుంటారు కదా, కుండీల్లో అయినా పెంచితే కూడా మంచిది కదా, అందుకని నేను చెప్పేసి వెళ్తున్నాను. నాకు ఏదన్నా ఇంట్లోకి మొక్కలు కావాలంటే ఇక్కడికే వచ్చి తీసుకెళ్తూ ఉంటాను. అందుకే అన్నకి చెప్తూ ఉన్నాను, మీకు ఉసిరి చెట్లు మొక్క వస్తే పక్కన పెట్టండి, తర్వాత నేను వచ్చి తీసుకుంటానని చెప్పాను. చూడండి, ఈ రోజే చెట్టుకి ఈ గుత్తులు గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి. ఇదే ఒకే మొక్కకి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.